హాయ్ అండి, రైతన్నలందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం పత్తి చెక్క యొక్క ఉపయోగాలు మరియు లాభ నష్టాలు, పత్తి చెక్కను ఎందుకు ఉపయోగిస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాము. మనం ప్రతిరోజు ఇచ్చే దానాలో మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మన దేశంలోనే రైతన్నలు ఎక్కువగా ఈ పత్తి చెక్కను పశువులకు దానా రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ పత్తి చెక్కను ఏ విధంగా వాడాలో తెలియక చాలామంది రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కావున మాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. మార్కెట్లో దొరికే పల్లీ చెక్క లేదా వేరుశనగ చెక్క, కొబ్బరి చెక్క, పత్తి చెక్క ఇతర చెక్కలతో పోలిస్తే ధరలు పత్తి చెక్క అనేది తక్కువగా ఉండడం వల్ల మన రైతన్నలందరూ ఎక్కువగా ఈ పత్తి చెక్కను ఉపయోగించడం జరుగుతుంది. వాస్తవానికి ఈ పత్తి చెక్క అనేది మన పూర్వీకుల నుండే వాడడం జరుగుతూ ఉంది. అయితే అప్పట్లో ఎలా వాడేవారంటే, ఈ పత్తి నుండి పత్తి గింజలను వేరు చేసిన తర్వాత ఆ పత్తి గింజలను తీసుకొని బాగా ఉడికించి మన పశువుకి ఇవ్వడం జరుగుతూ వస్తుంది. అది కాలక్రమేణా ఇప్పుడు పత్తి గింజల నుండి ఆయిల్ తీసిన తర్వాత వచ్చే పిప్పిని లేదా పొడిని లేదా కేకులను మనము ఇప్పుడు పత్తి చెక్కగా ఉపయోగించడం జరుగుతుంది. కానీ మార్కెట్లో ఎక్కువగా చెక్క రూపంలో బయటికి రావడం జరుగుతుంది. మన దేశంలో పత్తి పంట ఎక్కువగా ఉండడం వల్ల కాస్త ఈ పత్తి చెక్క యొక్క ధర తక్కువగా ఉండడానికి ఇదొక కారణంగా చెప్పుకోవచ్చు మిగతా చెక్కలతో పోలిస్తే. అయితే కొన్ని కొన్ని ఏరియాలలో, కొన్ని కొన్ని షాపులలో ఈ పత్తి చెక్క కేజీ 20 రూపాయలు, 25, 30, 35, 40 రూపాయల వరకు ఉంది. దీనికి గల కారణం అనేక రకాలుగా కల్తీలు చేయడం జరుగుతుంది. కావున రైతులు మార్కెట్లో మీరు మంచి పత్తి చెక్కను ఎంచుకోవడం మంచిది. సాధారణంగా మార్కెట్లో రెండు రకాల పత్తి చెక్కలు అవైలబిలిటీలో ఉంటాయి. ఒకటి పొట్టు తీసిన చెక్క, రెండవది పొట్టు తీయని చెక్క. పొట్టు తీసిన చెక్కలో అయితే ప్రోటీన్ కంటెంట్ అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది, దాదాపు 40% వరకు ఉంటుంది. పొట్టు తీయని చెక్కలో 20 నుంచి 25% వరకు ప్రోటీన్ కంటెంట్ ఉండడం.
అడిగి తీసుకోవడం మంచిది. ఈ ప్రత్తి చెక్కలో మన పశువుకు కావాల్సిన మాంసకృతులు, ప్రోటీన్ కంటెంటు, ఫైబర్ కంటెంటు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అందువల్ల పాలు పెరుగుదలతో పాటు వెన్న శాతం కూడా పెరుగుతుంది. అయితే పాలు పెరుగుతుంది కదా అనేసి, వెన్న శాతం పెరగాలి కదా అనేసి చాలామంది ఎక్కువ మొత్తంలో ఈ పత్తి చెక్కను వినియోగించడం జరుగుతుంది. ఇలా చేయకూడదు. ఎందుకంటే ఇందులో ఒక రకమైనటువంటి గసిపాల్ అనే ఒక విష పదార్థం అనేది ఉండడం జరుగుతుంది. దీనివల్ల మన పశువుకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అది ముఖ్యంగా గర్భధారణ సమస్య అనేది రావడం జరుగుతూ ఉంది. మేము ఈ మధ్యకాలంలో చాలామంది రైతుల నుండి ఈ విషయాన్ని గ్రహించడం, అనుభవంతో చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఇలా వాడి ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. మరి ఈ పత్తి చెక్కను వాడవచ్చా అంటే పశువుకు ఒక సరైన విధానంలో ఈ చెక్కను ఇవ్వడం వల్ల ఈ సమస్యను మనం అధిగమించడానికి అవకాశం ఉంది. అది ఎలాగంటే మనం ప్రతిరోజు మన పశువుకి ఇచ్చే దానాలో ఈ పత్తి చెక్కను 10 నుండి 15% వరకు బాగా ఉడకబెట్టి ఇవ్వడం వల్ల ఈ యొక్క సమస్యను అధిగమించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా పశువుకు ఏ వయసు నుంచి ఇవ్వాలంటే మన పశువు పుట్టిన 4 నెలల తర్వాత నుంచి ఈ చెక్కను ఇవ్వడం మంచిది. ముఖ్యంగా నెమురు జాతి పశువులకు మాత్రమే ఈ పత్తి చెక్కను వాడాలండి. ఎందుకంటే వాటి యొక్క అరల పొట్ట భాగంలో దీని యొక్క ప్రభావాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది. మిగతా పశువులలో ఈ చెక్కను వాడకూడదు. ఉదాహరణకు వాడాల్సిన పశువులు ఆవులు, బర్రెలు, మేకలు, గొర్రెలు. వాడకూడని పశువులు కుక్కలు, కోళ్ళు, పందులు అసలు ఇవ్వకూడదండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన రైతన్నలు మన దగ్గరలోని పంట పొలాల్లోకి మేపు కోసం పశువులను తీసుకెళ్లడం జరుగుతుంది. వాటితో పాటు లేకదూడలను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైతే 4 నెలల వయసులోపు ఉన్న పశువులను తీసుకెళ్ళినప్పుడు ఈ పత్తి పంట పొలాలకు మేపు తినకుండా ఉండడం చూసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ పత్తి కర్రలకు, పత్తి ఆకులకు ఈ గసిపాల్ అనే విష పదార్థం యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ 4 నెలల లోపల వయసు ఉన్న ఈ పశువులు తినడం వల్ల.
ఎవరికైనా పత్తి చెక్క కావాలన్నా, కొబ్బరి చెక్క కావాలన్నా, వేరుశనగ చెక్క కావాలన్నా, నువ్వుల చెక్క కావాలన్నా, మొక్కజొన్న పిండి కావాలన్నా, దానా కావాలన్నా, తవుడు మరియు ఇతర అన్ని రకాల పశువుల దానాలు మా వద్ద అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి క్వాలిటీతోనే ఉంటాయండి, ఎటువంటి కల్తీ ఉండదు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన మా నెంబర్లు ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. శేషు క్యాటిల్ ఫీడ్స్ మైదుకూరు అండి. మా దగ్గర హోల్సేల్గానే ఇవ్వబడుతుందండి. Thank you అండి.